Hi friends, welcome to Gayathri Telugu vlogs in U K. మేమైతే ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ పాప బర్త్డే ఇంకా Saree ceremony ఉంది. సో ఇక్కడికైతే వచ్చేసాము. ఇంట్లోనే చిన్నగా చేసింది తనైతే, ఫైవ్ ఫ్యామిలీస్ దాకా పిలిచింది. డెకరేషన్ అంతా చాలా బాగా అనిపించింది నాకైతే. చూడండి, మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఈ శారీ కట్టిపించాము. సో తర్వాత మళ్ళీ అనదర్ శారీ అయితే చేంజ్ చేసాము. సో ఇది అంతా వచ్చేసి జడ లుక్ అనమాట. బ్యాక్ సైడ్ చాలా బాగా అనిపించింది. ఆ అమ్మాయి సింగిల్గా బాగా షైగా ఫీల్ అవుతుంది. సో అందుకని ఈ పాపని అయితే తన పక్కన కూర్చోబెట్టాము. ఆ పాప కూడా బాగా ఎంజాయ్ చేస్తుంది. సో ఇవన్నీ స్వీట్స్ అనమాట, తనకు తెచ్చిన స్వీట్స్. ఒళ్ళో పెడతారు కదండి, సో ఆ స్వీట్స్. ఇంకా ఇది వచ్చేసి ఫుడ్ అనమాట. చికెన్ ఫ్రై, ఇంకా మిర్చి కసాలన, ఆలు, ఇంకేదో చట్నీ, చికెన్ కర్రీ, ఆలు కర్రీ, ఇంకా సాంబార్. ఇలా అయితే ఫుడ్ ఇంట్లోనే Prepare చేసింది తనైతే.
Rudra, come here, come with me.
సో ఇప్పుడు వచ్చేసి ఒక్కొక్కరం తెచ్చిన ఐటమ్స్ అని తనకిస్తున్నాము.
Yeah,
సో మోస్ట్లీ ఎక్కువ మంది అయితే శారీస్ తెచ్చారు. ఫస్ట్ అయితే వాళ్ళ మదర్ అయితే స్టార్ట్ చేశారు ఒళ్ళో అన్ని ఫ్రూట్స్ పెట్టడము.
నేను తీస్తున్నా.
సో తర్వాత ఒక్కొక్కరుగా మేమందరం వెళ్ళి ఫ్రూట్స్ ఇంకా మేము తెచ్చిన గిఫ్ట్ ఐటమ్స్ అయితే ఇచ్చాము.
ఓకే, వన్ సెకండ్. ఇటు చూడరా తల్లి, తల్లిలో ఓహో లైటింగ్ ఉండదా? ఓకే, వద్దులే.
సో అందరం అయితే ఫస్ట్ ఆ ఫ్రూట్స్ ఒళ్ళో పెట్టేసి తర్వాత బ్యాంగిల్స్ వేసాము.
నైస్.
సో ఫస్ట్ Saree ceremony అయితే చేసాము.
ఒక్క నిమిషం.
దాని తర్వాత తన బర్త్డే సెలబ్రేట్ చేసాము.
ఓకే,
పాపకి మళ్ళీ శారీ చేంజ్ చేసాము. సో ఈ శారీ వచ్చేసి వాళ్ళ పాప వాళ్ళ నానమ్మ వాళ్ళు తీసుకొచ్చిన శారీ అంట.
ఇటు చూడరా.
సో అందుకనైతే ఈ శారీ చేంజ్ చేశారు. మీకు ఫస్ట్ శారీ నచ్చిందా, ఏ శారీ నచ్చిందా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. తర్వాత లంచ్ అయితే చేసాము. సో యాక్చువల్గా నేను కేక్ కటింగ్ వీడియో అయితే తీయలేకపోయాను. ఫొటోస్ అయితే ఉన్నాయి, ఫొటోస్ లాస్ట్లో షేర్ చేస్తాను.
ఇటు చూడరా తల్లి.
Can you also please cut this నువ్వు కూడా చిక్కమ్మ ఇటు ఇటు చూడు.
సో నేను మీకు చెప్పాను కదా, తన కేక్ కటింగ్ వీడియో అయితే నేను చేయలేదు. సో అందుకని ఇక్కడైతే ఫొటోస్ షేర్ చేస్తున్నాను. తన బర్త్డే కేక్ కట్ చేసిన పిక్స్ అన్నీ ఇక్కడ షేర్ చేస్తున్నాను. తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్తో దిగింది కొన్ని పిక్స్ అయితే. తర్వాత మేము సరదాగా లేడీస్ అందరం కలిసి డిఫరెంట్ డిఫరెంట్ పోజెస్తో ఫొటోస్ అయితే దిగాము. సో అవి కూడా ఇక్కడ షేర్ అయితే చేస్తున్నాను. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి.